Bhanuchandra Reddy, A P placement manager, Lakshya foundation, Bengaluru. So మేము మా లక్ష ఫౌండేషన్ ద్వారా ఈ కాలేజీలో ఎంఓయూ తీసుకున్నాము. అంటే ఈ లక్ష ఫౌండేషన్ మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే ఉచిత ట్రైనింగ్, ఉచిత ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఇస్తాము డిగ్రీ ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి. సో ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది కాబట్టి, ఎగ్జామ్స్ కూడా ఓవర్ అయిపోయినాయి కాబట్టి అందరూ సమ్మర్ వెకేషన్ ఉన్నారు. దీన్ని ఆ, సద్వినియోగపరచుకోవడానికి మేమేం చేసామంటే కాలేజీ యాజమాన్యంతో మాట్లాడి దాదాపుగా ఒక పది నుంచి పదమూడు కంపెనీల సహకారంతో శ్రీ సిటీ నుంచి, చ హైదరాబాద్ నుంచి, విజయవాడ నుంచి, చ తిరుపతి, చెన్నై నుంచి వస్తున్నాయి. అవేంటి అంటే Sutherland, A G S health care, Med Plus, Apollo pharmacy and Nelcast and అందరూ వచ్చేసి మనకి శ్రీ సిటీ నుంచి కొన్ని మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్ వస్తున్నాయి. ఈ కంపెనీలు దాదాపుగా IT ఉన్నాయి, నాన్ IT roles ఉన్నాయి. శాలరీ వచ్చేసి మినిమం పద్నాలుగు వేలు, మ్యాక్సిమం ఇరవై ఐదు వేలు దాకా వస్తుంది. దీనికి ఇరవై రెండు వేల ఇరవై నుంచి ఇరవై ఐదు దాకా ఎవరైతే inter, I T I, diploma, degree, any group ఏదైనా కూడా, బీటెక్ ఏ గ్రూప్ అయినా పర్లేదు, ఎంబీఏ, ఎంసీఏ, ఎంఎస్సీలు ఏ గ్రూప్ అయినా పర్లేదు, అందరూ కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. దీనికి వచ్చేటప్పుడు ప్రతి ఒక్క విద్యార్థి మినిమం ఒక ఐదు రెజ్యూమ్స్ తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ IT, non IT కంపెనీలు పదమూడు దాకా ఉన్నాయి కాబట్టి మీరు ఏదైనా మినిమం కంపెనీస్కి వెళ్ళొచ్చు. ఒకటి ఒకటి మించి వెళ్ళొచ్చు. ఏ కంపెనీకైనా మీరు వెళ్ళొచ్చు అర్హతను బట్టి. అలానే కంపల్సరీగా ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకోవాలి. ఎందుకు అంటే నౌ ఎ డేస్లో ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు ప్రూఫ్ అయింది. సో కాబట్టి ఆధార్ కార్డు జిరాక్స్ తెచ్చుకొని మీ క్వాలిఫికేషన్ అర్హత ఉన్న కంపెనీస్కి మీరు వెళ్ళి ఈ జాబ్ ఒక ఆపర్చునిటీస్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాం. లక్ష ఫౌండేషన్ ఏపీ. Thank you.
అందరికీ నమస్కారం. గూడూరు డిఆర్డబ్ల్యూ మహిళా కళాశాల, అదేవిధంగా లక్ష ఫౌండేషన్ బెంగళూరు వారి ఓరియంటేషన్తో, వాళ్ళ సౌజన్యంతో ఆ, ఒక మెగా జాబ్ మేళ ఈ నెల ఆ, మంగళవారం రోజు మంగళవారం రోజు ఇరవయో తారీఖున కళాశాల ప్రాంగణంలో నిర్వహించబడుతుంది. పది కంపెనీలు ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాయి, ఇంకా కూడా యాడ్ అవుతున్నాయి. ఆ వివరాలన్నీ ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ భానుచంద్రారెడ్డి గారి తర్వాత మీకు ఆ, వివరిస్తారు. సో ఇ- ఇందులో I T I, inter, diploma, any degree, P G, B Tech అర్హత కలిగిన వాళ్ళందరూ కూడా అటెండ్ అవ్వచ్చు. వీళ్ళు ఆధార్ కార్డు జెరాక్స్, అదేవిధంగా వాళ్ళ రెజ్యూమ్స్, వాళ్ళ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని డైరెక్ట్గా కాలేజీకి వచ్చేయచ్చు. మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి ప్రాసెస్ మొదలవుతూ ఉంటుంది. సో ఆ, వాళ్ళు వచ్చిన తర్వాత కంపెనీస్ అన్నిటికీ కూడా వేరు వేరు రూమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. వాళ్ళ క్వాలిఫికేషన్ ఏ కంపెనీకి సూట్ అవుతుందో క్యాండిడేట్ చూస్ చేసుకొని, వాళ్ళు ఒకే కంపెనీకి వెళ్ళాల్సిన అవసరం లేదు. వాళ్ళు రెండు మూడు ఇంటర్వ్యూస్ కూడా సేమ్ అదే రోజు చేసుకోవచ్చు. Then they can decide which company they have to opt అనేది తీసుకోవచ్చు. సో ఫర్దర్ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ, ఈ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ భానుచంద్ర గారు వివరిస్తారు.